వైసీపీ నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు బిగ్ షాక్ తగిలింది. టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ఈ నెల ఇరవై ఆరు కోవూరు పీఎస్లో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. అనిల్ అందుబాటులో లేకపోవడంతో అతని ఇంటికి నోటీసులు అంటించారు. అయితే కొవ్వూరులోని వైఎస్ఆర్సీపీ సమావేశంలో పాల్గొన్నందుకు ప్రశాంతిరెడ్డి ఎపిసోడ్పై అనిల్ కుమార్ మాట్లాడినందుకు గాను ఆయనకు నోటీసులు ఇచ్చినట్టు సమాచారం. మరోవైపు నెల్లూరు జిల్లాలో చోటు చేసుకున్న అక్రమ క్వార్ట్జ్ తవ్వకం వ్యవహారంలో అనిల్కు సంబంధించిన వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి హైదరాబాద్లో అరెస్టు కాగా తన వివరణలో అనిల్ కుమార్తో పాటు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా భాగస్వాములుగా ఉన్నట్టు వెల్లడించారు. దాంతో కేసు నమోదు చేసిన పోలీసులు అనిల్ కుమార్ను కూడా ఏ ట్వెల్వ్ నిందితుడిగా జాబితాలో చేర్చారని భావిస్తున్నారు. కాగా ఇటీవల వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బహిరంగ సభలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై అత్యంత అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై ఆయన మాట్లాడుతూ ప్రశాంతిరెడ్డి అన్ని రంగాల్లో పీహెచ్డీ చేశారని, ఆమె తన భర్త ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నారని అన్నారు. ఆమె చరిత్ర తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసని, అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర జరుగుతోందని సంచలన వ్యాఖ్యలు. ప్రసన్నకుమార్ వ్యాఖ్యలపై ప్రశాంతిరెడ్డి తీవ్రంగా స్పందించారు. నెల్లూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆయనపై పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని కోరారు. సదరు వ్యాఖ్యలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలానే మహిళా సంఘాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సహా పలువురు ప్రముఖులు ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. ఆ తర్వాత నెల్లూరులోని సుజాతమ్మ కాలనీలో ఉన్న ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఇంట్లోని ఫర్నిచర్, గాజు వస్తువులు, కారు ధ్వంసం చేశారు. ఈ దాడులతో తనకు సంబంధం లేదని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఖండించారు. ప్రసన్నకుమార్ వల్ల గతంలో చాలామంది బాధపడ్డారని, వారిలో ఎవరో ఒకరు ఈ దాడి చేసి ఉండవచ్చని ఆమె అన్నారు. మరోవైపు ఏపీలో ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాజా చిత్రం హరిహర వీరమల్లు ఇవాళ విడుదలైంది. ఈ సినిమాకు మిక్సెడ్ టాక్ వస్తుంది. అదే సమయంలో ఇవాళ అమరావతిలో కేబినెట్ భేటీ ఉండటంతో పవన్ కళ్యాణ్ సినిమా హడావిడిని కాస్త పక్కన పెట్టి సచివాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆసక్తికర దృశ్యాలు కనిపించాయి. కేబినెట్ భేటీకి సంబంధించి అధికారికంగా విడుదల చేసిన ఫోటోలు చూస్తే ఈ విషయం అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా నిన్న సీఎం చంద్రబాబుతో పాటు నారా లోకేష్, ఇతర మంత్రులు, నాయకులు ఆయనకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా పవన్కు శుభాకాంక్షలు చెప్పిన వారిలో ఉన్నారు. అయితే ఇవాళ సినిమా విడుదల కావడం, అదే సమయంలో కేబినెట్ భేటీ కూడా ఉండటంతో పవన్ సచివాలయానికి వచ్చారు. దీంతో సీఎం చంద్రబాబు ఆయన్ను ప్రత్యేకంగా కలుసుకున్నారు. కేబినెట్ భేటీ ప్రారంభానికి ముందు పవన్ను ఆత్మీయంగా పలకరించి షేక్ హ్యాండ్ ఇచ్చిన సీఎం చంద్రబాబు హరిహర వీరమల్లు చిత్రంపై ఆరా తీసినట్లు తెలుస్తోంది. దీనికి పవన్ కూడా మంచి స్పందన వస్తోందని చెప్పినట్లు సమాచారం. దీంతో చంద్రబాబు కూడా పవన్కు అభినందనలు తెలిపారు. చంద్రబాబు పవన్ మాట్లాడుకుంటున్న ఫోటోల్ని ఈసారి ప్రభుత్వంతో పాటు జనసేన కూడా విడుదల చేశాయి. దీంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు.
దాదాపు ఐదేళ్ల విరామం తర్వాత పవన్ కళ్యాణ్ చిత్రం రిలీజ్ కావడంతో ఓవైపు అభిమానులతో పాటు కూటమి పార్టీ నాయకులు, శ్రేణులు కూడా పండగ చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే కూటమి పార్టీల్లో టీడీపీ, బీజేపీ ఎప్పుడూ లేనంతగా పవన్ సినిమాను ఓన్ చేసుకుని సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నాయి. ఓవైపు వైసీపీ పవన్ సినిమాను బాయ్కాట్ చేయాలంటూ ట్వీట్లు పెడుతుంటే దానికి కౌంటర్గా కూటమి పార్టీలు హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ అయినట్లు కౌంటర్ ట్వీట్లు పెడుతున్నారు.